তা সমবেত করাటువంటి অতিথিরও অনেক ধন্যবাদ জানাচ্ছি। আপনাদের সবাইকে অনেক স্বাগত জানাই। রাজস্থানের অন্যতম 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 कंदे <laughs> म

वे अभी कुंठन झगड़ा में जा रहे थे तो यानी माना अंदर अंदर स्नान का दल करता है इनके अंडर लाइट चिल्लाते हैं ना पार्टी उतना मुद्दे के अंदर वाईसीपी वाले तो माना होगा स्विच मिलेगी ये सब रिटेंशन चेंज कर मारा अनुकरण ये डायरेक्टर जनसेवक भी नहीं हैं इस डायरेक्टर के दिन जब हम बार उ మరి జనసేన పార్టీ లో మరి జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి సమావేశం రెండోసారి మరి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది మరి ఎందుకంటే ఉమ్మడిగా ఏదైతే నాయకులు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమాలు చేయాలని పై నుంచి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల ప్రకారం మరి అందరం కూడా మేము నడుచుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది తప్పనిసరిగా ప్రజల్లోకి ప్రజా ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఏ విధంగా అయితే మేము అందరం కూడా తీసుకెళ్లామో రేపు రాబోయే రోజుల్లో ఒకే వేదిక ద్వారా మరి ఐదో తారీఖు తర్వాత మరి వాళ్ళు ప్రకటన చేస్తారు ఏ రోజు అయితే ఆ రోజు నుంచి మరి ఒకే వేదిక ద్వారా ద్వారా కూడా మేము తీసుకెళ్లవలసిన అవసరం ఎంతైనా ఉంది ఈ లోపుగా మరి ప్రజలను ఎందుకనంటే మేము ప్రజలను ఉత్పత్తిని కూర్చోబెడ ఇష్టం లేదు కాబట్టి మేము ఎవరోకోవాలం జనసేన అవ్వచ్చు తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు ఉమ్మడి కావచ్చు విడివిడి కావచ్చు మా అంతిమ లక్ష్యం అనేది ఈ వైసీపీ ప్రభుత్వ పతనమే మా అంతిమ లక్ష్యం తప్పనిసరిగా జనసేన తెలుగుదేశం పార్టీ జెండా అనేది కానీ అందరం కూడా పనిచేస్తాం అది మా ఉమ్మడి శపథం తప్పనిసరిగా ఏలూరులో డిపాజిట్లు కూడా రాకుండా ఉండేదట్టుగా చేయాలనేదే మా లక్ష్యం కాబట్టి ఇప్పటికే జనసేన అవ్వచ్చు టీడీపీ అవ్వచ్చు ప్రజలను చైతన్యం వంచడంలో చేయడంలో కానీ అలాగే ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్తంలో కానీ విజయం సాధించడం అనేది ప్రజలందరూ కూడా చూశారు వాళ్ళ రోడ్డు మీదకి వచ్చి అంగన్వాడీలు కాని ఆశా వర్కర్లు కాని అలాగే రెగ్యులర్ టీచర్లు కానీ అందరూ కూడా ఇవాళ సమ్మెలు నిర్వహిస్తున్నారు అని అంటే వాళ్ళల్లో భయం పోయింది ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలందరూ తెలుసుకోవాలి వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా ఉందనేది ఉద్దేశంతోనే వాళ్ళు కూడా జనసేన టీడీపీకి సహకరించే విధంగానే వాళ్ళు కూడా సమ్మెలు చేస్తున్నారు తప్పనిసరిగా ఇది ప్రజలందరూ తెలుసుకుంటారు రాబోయే రోజులు ఇప్పుడు ఆయన అరవై మందిని మార్చారు అంటున్నారు ఇంకొక అరవై మంది నుంచోటానికి వెనకం చేస్తారు తప్పనిసరిగా ఈ వైసీపీ ప్రభుత్వం అనేది పతనం తప్పదని సంగతి తెలిసిన తర్వాతే అరవై మందిని మార్చడం జరిగింది జనం అందరూ అంటున్నారు ఏ రాయి అయితే ఒకటి మార్చవలసింది ముఖ్యమంత్రిని కాదు అభ్యర్థిని కాదు ఏ రాయి అన్న ఒకటి మా పళ్ళు కొట్టుకోవడానికి అనే సామెతను వాళ్ళు చెప్తున్నారు తప్పనిసరిగా ఏలూరులో జనసేన టిడిపి జెండా అభివృద్ధి అని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది మొన్న కూడా సూచన చేశాం బయట చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటున్నారో దాన్ని ఇప్పుడు మేము ఉపతించి నేను చెప్పాను వాళ్ళకి ఏ విభేదాలు పడద్దు ఎవరికి ఇచ్చినా సరే ఎటువంటి హామీ అనేది మే ఇద్దరు నిర్ణయం తీసుకుంటాం తప్పనిసరిగా నాయకులు మా ఇద్దరిని పిలుస్తారు మా ఇద్దరికి చెప్తారు దాని వల్ల మీరేమి ఇప్పుడు వరకు కూడా ఏ ద్వేషాలు కూడా ఇచ్చేయొద్దని అయితే వాళ్ళకి చెప్తా వాళ్ళు కూడా అంగీకరించారు తప్పనిసరిగా ఏ కామెంట్లు చేసుకోవాలని చెప్పి ఏదైనా ఉందని అంటే మా దగ్గర మా నోటీసులో పెడితే మేము సరి చేస్తాం తప్పనిసరిగా అది మేము చూసుకుంటాం అనేది కార్యకర్తలు ఇద్దరికి కూడా చెప్పాం వాళ్ళందరూ సమయంతో ఉన్నారు ఇప్పుడు వరకు లేదు చిన్న చిన్న మాటలు అక్కడక్కడ వస్తున్నాయి కాబట్టి అవి కూడా రాకుండా ఉండాలని చెప్పి మేము సందేశం నమస్తే అండి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికి కూడా నమస్కారం ఈ రోజున ఒక శుభ పరిణామం ఎందుకంటే ఒక భవిష్యత్తుని ఇవ్వటానికి రాబోయేటువంటి తరానికి ఒక సమాజాన్ని మంచి సమాజాన్ని ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గ పాలన అంతమతించాలి క్రిమినల్స్ని జైల్లో ఉండాలి తప్పించి వాళ్ళు ఊర్లో తిరగకూడదు ఇవాళ అధికారులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జైలుకి పోవాలంటే అందరూ సమిష్టిగా ఈ బంది పోటీల్ని ఎండగట్టవలసినటువంటి సమయం ఆసన్నమైందన్నటువంటి ఆలోచనతో రాష్ట్ర భవిష్యత్తు కోసం జనసేన తెలుగుదేశం ఎలియన్స్గా ఏర్పడి మరి మొదటగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏలూరు కార్యాలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం రెండో విడతగా జనసేన పార్టీ కార్యాలయంలో ఈ రోజున అందరం కూడా జనసేన తెలుగుదేశం ఆత్మీయ సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి ఇరు పార్టీల నాయకులు బాధ్యులు జిల్లా పార్టీ నాయకులు అందరం కూడా దీంట్లో పాల్గొంటాం మా యొక్క ఏలూరు కాన్ఫరెన్సీకి ఏ విధమైనటువంటి విభేదాలు లేవు నాయకుల మధ్యలో విభేదాలు లేవు కార్యకర్తల మధ్యలో విభేదాలు లేవు ఒక బలంగా ఏర్పడే క్రమంలో తెలుగుదేశం ఒక కుట్రపూరితమైనటువంటి పూరితమైనటువంటి ఆలోచనలో ఫేస్బుక్ లో వాట్సాప్ లో ప్రవేశించి ఎక్కడైనా మా యొక్క రెండు పార్టీ కార్యకర్తల్లో ఏదైనా డిస్టర్బ్ చేయడానికి చూసినా కానీ మా రెండు నాయకత్వాల సెంటర్ను కానీ మేము కానీ సమ్మితంగా ఆలోచన చేసుకొని అట్లాంటి దుష్ప్రచారాలను కానివ్వండి అట్లాంటి దుర్మార్గం చేసేటువంటి కుట్రలు కానివ్వండి బలంగా ఎదుర్కొని ఎండగట్టేటువంటి పరిస్థితులు వాళ్ళ ఏలూరులో జనసేన తెలుగుదేశం పార్టీ బలంగా ఉందనేది ఈ సందర్భంగా మీడియా ద్వారా ఏలూరు నియోజకవర్గానికి కానీ జిల్లాకు కానీ తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఎక్కడా కూడా ఎలియన్స్ వచ్చిన తర్వాత ఎవరో ఒకరు సేవం చేయక తప్పదు అది అట్లాంటి దానికి సంసిద్ధమైన మా కింద ఉన్నటువంటి కేటర్ కానీ డివిజన్ స్థాయి లీడర్స్ కానీ టౌన్ స్థాయి లీడర్స్ కానీ మండల స్థాయి లీడర్స్ కానీ లేదు జిల్లా స్థాయి లీడర్లు ఏలూరులో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎక్కడైనా చిన్న చిన్న ఏదైనా ఆలోచన విభేదాలు అభిప్రాయ భేదాలు ఉంటాయి కానీ విరోధాలు లేవు ఆ అభిప్రాయ భేదాలను కూడా సరి చేసుకొని మేము అందరం కూడా ముందుకు నడిచి ఈ ఏలూరులో తెలుగుదేశం జనసేన జెండా ఎగరాలి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు మార్చడం కాదు ఈ రాష్ట్రంలో అటువంటి వైఎస్ఆర్ పార్టీని మొత్తం తుడిచిపెట్టి బంగారు ఎదురు కలుపుతా వాళ్ళందరూ కూడా అనేటువంటి విధానంతో ఈ రోజు రాష్ట్ర ప్రధానికం అంతా కూడా ఎదురు చూస్తున్నారు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రజా సమస్యల్ని గాలి కొదిలి ఆకాశంలో ప్రయాణం చేస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యేని మరలా ఇంటికి వస్తే కుట్టే పరిస్థితులు ఏలూరు ప్రజలు ఉన్నారు దానికి సంసిద్ధంగా ఏలూరు నియోజకవర్గ ప్రజానికి అందరూ కూడా ఎప్పుడు ఎలసలు వస్తాయని చెప్పి చూస్తా ఉన్నారు ఆ తరుణంలో మా రెండు పార్టీలు కూడా కంబైండ్ గా మీటింగ్ నిర్వహించుకొని రాబోయేటువంటి తరవ రాబోయేటువంటి రోజుల్లో స్థానిక సంస్థలపై ఒక ప్రణాళిక చేసుకొని ఇద్దరం కూడా సమ్మిష్గా దానిపైన పోరాడతాం ఎక్కడైనా ఏదైనా ఆ పార్టీకి ఆపదొచ్చినా ఈ పార్టీకి ఆపదొచ్చినా పరస్పర సహకారం అందించుకొని ఏదైతే దుర్మార్గం ఉన్నారో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జనసేన తెలుగుదేశం పార్టీ మైత్రి బంధం చాలా బలంగా ఉంది ఏలూరు నియోజకవర్గంలో అనేది మీడియా ద్వారా తెలియజేస్తా